ప్రైజ్లార్డ్, దేవుని స్తోత్రం. క్రీస్తుని దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభుతో ప్రతిదినం, ప్రభుతో ప్రతినిత్యం, ప్రభుతో ఆశీర్వాదాలు పొందే ధన్యత దేవుడు మనకిచ్చినందుకై దేవుని వందనాలు చెల్లిస్తున్నాం. అరుణోదయ ఆశీర్వాదాలు పొందాలని, కృపావరాలు పొందాలని ఉదయకాలంలో మనం చేరి ఉన్నాం. చేరి మనందరికీ కూడా దేవుడు దీవించాలని కోరుకుంటున్నాం. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. గమనించండి, ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయం, ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయము 15 వచనాన్ని చదువుకుందాం. యెహోవా నీ యొద్ద నుండి సర్వరోగములను తొలగించును. యెహోవా నీ యొద్ద నుండి సర్వరోగములను తొలగించును. దేవుని బిడ్డలారా గమనించండి, సర్వరోగాలు తొలగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఆయన సమస్తాన్ని అనుగ్రహించే దేవుడు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు, ఆదరించే దేవుడు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఆయన సమస్త దీవెనలు, కృపావరములు, ఆశీర్వాదాలు ఆయన కుమరించే దేవుడని చూస్తున్నాం. అందుకనే దేవుని వాక్యం మనం గమనిస్తే, నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అంటున్నాడు. నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. నిజమే, దేవుని బిడ్డ గమనించండి, రోగములు, బాధలు, కష్టాలు, ఇరుకులు, శోధనలు వచ్చినప్పుడు ఆయన స్వస్థపరిచే దేవుడని జ్ఞాపకం చేసుకుందాం. అయితే ఒక విషయం గమనించండి, నిర్గమకాండం 15వ అధ్యాయం 26 వచనం గమనిస్తే, మీ దేవుని యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైంది చేసి ఆయన ఆజ్ఞకు విధేయులై ఆయన కట్టడలను అనుసరించి నడిచిన యెడల నేను ఐగుప్తులు కలుగ చేసిన రోగములో ఏదీ నీకు రానియను, నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అంటున్నాడు. నిజమే, దేవుని బిడ్డ గమనించండి, ఆయన మాటకు లోబడాలి, ఆయన ఆజ్ఞకు లోబడాలి, ఆయన చిత్తానికి లోబడాలి, ఆయన చెప్పినట్టుగా చేయాలి. అప్పుడే మనకు ఏ రోగము రానేనని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. రోగాలు సహజంగా వస్తూ ఉంటాయి. ఎందుకంటే శరీరం మట్టితో చేయబడిన శరీరం కనుక, మన్నైపోయే శరీరం కాబట్టి శరీరానికి రోగాలు రావాల్సిందే, వస్తాయి. అయితే కొన్ని వ్యాధులు మరి దేవుని మహిమ కోసం వస్తాయి, కొన్ని వ్యాధులు శరీర బలహీనత కోసం వస్తాయి. కొన్నిసార్లు దేవునిలో సంపూర్ణంగా మనము ఆయన కృప ఆశీర్వాదాలు పొందాలని మరి వ్యాధులు వస్తున్నట్లుగా దేవుని బిడ్డల జ్ఞాపకం చేసుకుందాం. కనుక బలహీనమైన శరీరం నుంచి సర్వరోగాలు మరి మనం ఆవరించినప్పుడు మనము దేవునిలో స్థిరంగా బలముగా ఆయన ఆజ్ఞకు లోబడి ఆయన చిత్తానికి లోబడి ఉంటే ఆయన సమస్త రోగాలు తొలగించువాడని చూస్తున్నాం. స్వస్థపరిచే యెహోవాను నేనే అన్నాడు. ఆయనే స్వస్థపరిచే దేవుడు, ఆయనే బలపరిచే దేవుడు, ఆయనే బాగు చేసే దేవుడు. ఆయన వాక్కులో స్వస్థ ఉన్నది. స్వస్థపరిచే యెహోవాను నేనే అని దేవుడు వాగ్దానం చేశాడు. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, రకరకాల రోగాలు వస్తాయి, రకరకాల వ్యాధులు వస్తాయి, రకరకాల బాధలు వస్తాయి, రకరకాల శోధనలు వస్తాయి. వీటన్నిటినీ ఆయన తొలగించుటకు సర్వశక్తి గల దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. వ్యాధుల్లో, బాధల్లో, కష్టాల్లో, ఇరుకుల్లో, శోధనలో ఆయన మన రోగములను ఆయన స్వస్థపరిచే దేవుడు, బలపరిచే దేవుడు, బాగు చేసే దేవుడని దేవుని బిడ్డలకు జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి వ్యాధులు వస్తాయి, బాధలు వస్తాయి, కష్టాలు వస్తాయి, ఇరుకులు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. ఇవన్నీ వచ్చినప్పుడు మనం ఏం చేయాలి? దైవ భయము కలిగి దేవుని దగ్గర మొరపెట్టాలి. ఆయన మన ప్రార్థన వింటాడు, మన విజ్ఞాపన వింటాడు. మనం ఆయన సన్నిధిలో మొరపెట్టినప్పుడు, ఆయన సన్నిధిలో మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు మన ప్రార్థన విని, మన మొర విని, మన విజ్ఞాపనలు విని, మన ఆర్తధ్వని విని ఆయన మనకున్న రోగాలు తీసివేస్తాడు, బాధలు తీసివేస్తాడు, వ్యాధులు తీసివేస్తాడు అనే విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. యేసయ్య సమస్త రోగాలను ఆయన బలపరిచాడు, స్థిరపరిచాడు, బాగు చేశాడని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. ఆయన వాక్కులో స్వస్థ ఉన్నది, ఆయన వస్త్రంలో స్వస్థ ఉన్నది, ఆయన చేతిలో స్వస్థ ఉన్నది, ఆయనలోనే స్వస్థత ఉన్నది. అలాగే దేవుడు బలపరిచి బాగు చేసే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకని ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, ఎలాంటి వ్యాధులు వచ్చినా, ఎలాంటి బాధలు వచ్చినా, ఎలాంటి నష్టాలు కష్టాలు వచ్చినా ఆయన కరుణించి కాపాడి భూమిపైన మనను స్థిరపరిచి బలపరిచి దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉదయకాలమున దేవుని యొక్క సన్నిధి మనకు తోడుగా ఇచ్చి నడిపించే దేవుడు. ఎందుకంటే ఆయన వాగ్దానం ఉన్నది, స్వస్థపరిచే యెహోవాను నేనే, అయితే మీరు నా మాటకు లోబడాలంటున్నాడు. ఆజ్ఞకు లోబడాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. గమనించండి, మీ దేవుని యెహోవా శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞకు విధేయులుగా ఉండి ఆయన కట్టడలు అనుసరించిన యెడల ఐగుప్తీయులకు కలుగు చేసే రోగములు ఏదియో మీకు రానీయను, నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అని దేవుడు వాగ్దానం చేస్తున్న. నిజమే దేవుని బిడ్డలారా, స్వస్థపరచు దేవుడు ఆయనే, బలపరిచే దేవుడు ఆయనే, బాగు చేసే దేవుడు ఆయనే, కరుణించే దేవుడు ఆయనే, కాపాడే దేవుడు ఆయనే, సమస్త దీవెనలతో నింపే దేవుడని దేవుని బిడ్డల జ్ఞాపకం చేసుకుందాం. ఈరోజు మనం స్వస్థత పొందాలి అంటే ఏం చేయాలి? ఆయన ఆ మాట వినాలి, ఆయన ఆజ్ఞకు లోబడాలి, ఆయన చిత్తానికి లోబడాలి. ఆయన ఆజ్ఞకు లోబడితే ఆయన సమస్త రోగములను తీసివేసి మనను కృపలతో నింపి దీవించి ఆదరించి బలపరిచి బలమైన కార్యాలు జరిగిస్తున్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే దేవుడు స్వస్థపరిచే దేవుడు. స్వస్థపరిచే యెహోవాను నేనే అన్నాడు. ఆయన స్వస్థపరిచే దేవుడు. ఆయన హస్తంలో స్వస్థ ఉన్నది, ఆయన వాక్కులో స్వస్థ ఉన్నది, ఆయన వస్త్రంలో స్వస్థ ఉన్నది, ఆయనలోనే స్వస్థ ఉన్నది. కనుక స్వస్థపరిచే దేవుడు మనకున్నాడు. కనుక మనం ఏం చేయాలి? స్వస్థపరిచే దేవుని దగ్గరికి రావాలి. ఆయన ఆజ్ఞకు లోబడాలి, ఆయన చిత్తానికి లోబడాలి, ఆయన మాటకు లోబడాలి. ఆయన ఆజ్ఞకు లోబడితే ఆయన స్వస్థపరిచే దేవుడు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని ఆయన సన్నిధిలో ముందుకు సాగాలని, ఆయన కృపావరాలు పొందినట్లు పరిశుద్ధాత్మ దేవుడు సాయం చేయును గాక. Amen. May God bless you.